జాతీయ ఉత్పాదక పెట్టుబడి మండలి రాకతో జహీరాబాద్ ప్రాంత ప్రజల ఆర్థిక అభివృద్ధితో సామాజిక రూపురేఖలు మారిపోనున్నాయని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. ఝరాసంఘంలో ఎల్గోయి, ముంగి గ్రామాల్లోని రెండు వందల అరవై తొమ్మిది మంది నిమ్జ్ భూ నిర్వాసితులకు పరిహారం చెక్కులను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరుతో కలిసి మంత్రి పంపిణీ చేశారు. ఇప్పటికే ఐదు వేల ఎకరాల భూసేకరణ పూర్తి చేశామని, మరో ఏడు వేల ఎకరాల వరకు భూసేకరణ చేపట్టాల్సి ఉందని, రైతులు అభివృద్ధికి సహకరించాలని దామోదర విజ్ఞప్తి చేశారు. రాజకీయాలకు అతీతంగా కలిసి సాగితే నిమ్జ్తో సంగారెడ్డి జిల్లాతో పాటు రాష్ట్రం మరింత అభివృద్ధి సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ నిమ్జ్ వల్ల న్యాల్కల్లు, రాయికోడు, జహీరాబాదు, సదాశివపేట వరకు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల యొక్క ఆర్థిక సామాజిక రూపురేఖలు మారిపోతాయి. సుమారు రెండున్నర లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ అందరూ కూడా ఐక్యమత్యంతో ఒక ఆర్గనైజేషన్ డెవలప్ చేసుకొని మా పిల్లకు పిల్లలకు మా యువతకు స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వండి అని కోరాలి. గొప్ప భవిష్యత్తు ఉందనే విషయాన్ని సవినయంగా తెలియజేస్తున్నాను. దానికి మా సంపూర్ణమైన సహకారం ఉంటుందని కూడా మరొకసారి మీకు విన్నవించుకుంటున్నాను.